నేను ఈ కళ్యాణ్ బాబు కోసం మొత్తం అన్నీ వదిలేసాను. నేను నాకు వదిలేసే అవకాశం ఎప్పుడు ఇస్తాడని వెయిట్ చేశాను కళ్యాణ్ బాబు కోసం. నాకు అసలు ఎంపీ చేయాలన్న ఆలోచన లేదు. Thank you. వచ్చి నువ్వు ఈ పని చేయన్నయ్యా అని చెప్తాడేమో. నాకు నేనుగా నాకు కూడా ఒక వీక్ పాయింట్ ఏంటంటే నేను దూసుకెళ్ళలేను. ఎదుటి వాళ్ళ నా పర్సనల్ నా కొడుకు దగ్గరైనా సరే ఒక అదేదో చిన్న ఇది ఉంటుంది, నా మొహమాటం ఉంటుంది. నా కొడుకు రూమ్లోకి వెళ్ళాలన్నా ఫోన్ చేసి వెళ్తాను, అలాంటి అలవాటు నాకు. అలాంటిది కళ్యాణ్ బాబు మా అన్నయ్య అయినా అట్లా ఉంటాం. సో నేను దూసుకెళ్ళలేను, నన్నేమో పార్టీలోకి రమ్మని పిలవట్లేదు. అలా అని చెప్పి మీ ఇద్దరం మాట్లాడుకోవట్లేదు అంటే పార్టీ గురించి మాట్లాడుకుంటాం. నువ్వు రా రేపు నుంచి అంటాడేమో వెయిటింగ్, రాడు పిలవడు. కానీ ఇంక నేను ఇంక ముడిగేసి ఇంకా పిలవకపోతే ఏముంది, మన పని మనం చేద్దాం, మనం చేయాల్సిన సర్వీస్ మనం చేద్దాం అని చెప్పి నేను మొత్తం జనసేన కార్యకర్తలతో టచ్లో ఉండి నేను చేయాల్సింది చేశాను. ఈలోగా వచ్చి నాలుగు రోజులు పని చేయి అంటాడేమో అని అందుకని వచ్చింది అనుకున్నాను. సో ఈ ఇష్యూ చెప్పాడు. ఎంపీ అనగా నిజంగా భయం వేసింది. ఈరోజు కూడా భయంగానే ఉంది. ఎందుకంటే ఇవాళ చాలామంది పదవి అనేది ఒక హోదా కాదు, పదవి అనేది ఒక గురుతరమైన బాధ్యత. అది వచ్చిందంటే మనం కాలు మీద కాలు వేసుకొని ఒక పెదరాయుడిలాగా ఒక సీట్లో కూర్చొని ఇలా చేయటం కుదరదు. ప్రతి వాడికి సేవకుడిలాగా చచ్చినట్టు పనిచేయాలి, అలాంటి బాధ్యతే ఉండాలి. అందులో ఇవాళ అదృష్టం ఏంటంటే కళ్యాణ్ బాబు లాంటి గ్రేట్ విజన్ ఉన్న లీడరు మనకి ఇండియాలో నాకు తెలిసినంత వరకు, నాకున్న పరిజ్ఞానం వరకు మేబీ ఒకళ్ళు ఇద్దరు ఉంటారేమో. అది అది కూడా నాకు ఎవరో చెప్పలేను. అంత విజన్ ఉన్న వ్యక్తి, అంత మల్టీ అంటే అన్ని రకాల ఆలోచనలు, ప్యూర్ ఇది కాకుండా అన్ని రకాల స్ట్రాటజీ, ఇంటెలిజెన్స్, మెనూవరింగ్ ఇలాంటి చాలా అన్నీ తెలిసి, ప్లస్ మంచితనం, ఇలాంటి నాయకుడు చాలా రేరుగా తయారవుతారు. చాలామంది ఏమన్నారంటే మీకు పవన్ కళ్యాణ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కదా యంగ్ పార్టీ అని. మనకు అర్థం కాదు ఏంటంటే కళ్యాణ్ బాబు ఆల్రెడీ ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాడు. At the age of tenth year, పదకొండు పన్నెండు అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఇప్పుడు తెలిసింది తప్ప అప్పటి నుంచి ఉన్నాడు. ఎందుకంటే మీకు కళ్యాణ్ బాబు గురించి ఒక విషయం చెప్పు, ఎనీ మీటింగు సినిమాకు సంబంధించిన ఆడియో ఫంక్షన్లో అసలు ఎవరి మీటింగ్స్కి రాడు.
తన సినిమాకు సంబంధించి తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితి. వెళితే అక్కడ కుర్చీలోనూ చాలా ఇబ్బందిగా కూర్చుంటాడు, స్టేజ్ మీద పిలిస్తేనూ చాలా ఇబ్బందిగా మొహం మొహం పెడతాడు, మాట్లాడమంటే చాలా ఇబ్బందిగా మాట్లాడతాడు. నేనంటాను, ఎందుకు అంత ఇబ్బందిగా పెడతావు కళ్యాణ్, నువ్వు పోయింది ఏముందంటే ఏ ఏం మాట్లాడదాం అక్కడ, ఏ మాట్లాడటానికి ఏముంటుంది, మేము అది చేసాం, ఈ సినిమా చేసాం, ఇదే చెప్పాలి కదా ఏమన్నా. బట్ కళ్యాణ్ బాబు ఈ పొలిటికల్ ఇష్యూస్ అంటే పబ్లిక్ వచ్చేటప్పటికి అసలు తను ఒక డిఫరెంట్ పర్సనాలిటీ, వేరే రకంగా ఉంటాడు. నేను అయితే చాలాసార్లు కళ్యాణ్ బాబు స్పీచెస్ విని, అంటే ఫోర్టీన్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను కళ్యాణ్ బాబు స్పీచెస్. ఈ గత మూడు నాలుగేళ్ళ నుంచి అయితే బాగా చూస్తున్నాను. Is something different. నాకు చాలాసార్లు కళ్యాణ్ బాబు స్పీచెస్కి ఇంట్లో కూర్చుని చాలా ఎమోషన్, అబ్బా ఇలాంటి వాడి దగ్గర పనిచేయాలి కదా మనం, మనమేమో పిలవట్లేదు, బ్రదర్ అయిపోవటం వల్ల మైనస్ అయిపోయిందా అని బాధపడేవాడిని. But very much thankful to Kalyan Babu and other people, నాకు ఈ అవకాశం వచ్చింది. చాలామంది ఏంటంటే యాక్చువల్గా బ్యాంబూ ట్రీ ఉంటుంది, బ్యాంబూ ట్రీ నేల మీద పాతగానే అది పెరగటానికి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ పడుతుంది, సెవెన్ ఇయర్స్. అయితే సెవెంత్ అది పెరిగే టైంకి వచ్చేటప్పటికి వితిన్ ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపల మన ఎవరూ చూడనంత ఎత్తు పెరిగిపోద్ది. అది ఎందుకు అట్లా జరుగుతుంది? మొదట ఐదేళ్ళు అలాగే షార్ట్గా ఉంది, ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు ఉంటుంది. ఐదేళ్ల తర్వాత సడన్గా ఎలా పెరుగుద్ది అంటే అది బ్యాంబూ వేయంగానే ముందు నేల లోపలికి పెరుగుతుంది అనమాట. చాలా డీప్ లేయర్లోకి వెళ్ళి ఒక మూడు నాలుగేళ్ళు డీప్ లేయర్లోకి వెళ్ళి ఆ తర్వాత సడన్గా దానికి స్టెబిలిటీ వచ్చి అది బాగా పెరగగలను అనుకున్న ఇది వచ్చినప్పుడు అది ఒక్కసారిగా ఆరేడు నెలల నుంచి వన్ ఇయర్ లోపల ఒక ఇరవై ముప్పై నలభై యాభై అడుగులు అయిపోతుంది. అది బ్యాంబూ ట్రీ ఉన్న లక్షణం. కళ్యాణ్ బాబు అలాంటి బ్యాంబూ ట్రీ. ఈ సోకాల్డ్ పొలిటికల్ పీపుల్ ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళకి ఎవరికి తెలియని విషయం ఏంటంటే కళ్యాణ్ బాబు బ్యాంబూ ట్రీ లాగా చాలా లోతుకెళ్ళాడు. అది తన గ్రోత్. ఇప్పుడు మనం చూస్తున్నది స్టార్టింగ్ గ్రోత్. తను ఒక మహావృక్షంలా ఎదగడానికి చెప్పారు కదా మాదా సంగతి, ఎంతో కాలం పడుతుంది, very short time, within one ఇయర్లో you will see very big changes. ఎందుకంటే ఈ మనకి ఉన్న ఒక అంటే ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ ఫేజ్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి లోకల్ బాడీ ఫేజ్లోకి నేను చెప్పినట్టు నేను ఇక్కడే ఉంటున్నాను, నేను ఇక్కడే స్టే చేయబోతున్నాను. సూర్య లాంటి మంచి వ్యక్తులు ఉన్నారు, ఇంకా మనకు ఎదుర్కొన్న సత్యనారాయణ గారు ఉన్నారు, మన ఫ్యాన్స్ ఉన్నారు, ఇంకా నా స్నేహితుడు మర్రెడ్డి గారు, గురుదత్ ఇలాంటి వ్యక్తులు ఉన్నారు.